అది కాదు బావా.
ఇక నువ్వు సంజయ్ చెప్పాల్సిన అవసరం లేదమ్మా, చెప్పిన ప్రయోజనం లేదు.
సాగర్ బావా.
తప్పంతా మా చెల్లిదే అని చెప్పావు.
నువ్వేంటో అర్థమైంది. మీ వాళ్ళు తప్పు చేసినా సరే మీ వాళ్ళకే సపోర్ట్ చేస్తావని.
ఆడపిల్లని పెంచడం చేత కాదని నడి వీధిలో మీ వాళ్లతో చెప్పించావు. ఇక చెప్పడానికి ఏముంది ప్రేమ?
మావయ్య, అందరి ముందు నేను అలా మాట్లాడడం తప్పే, కానీ తప్పలేదు మావయ్య. మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి మావయ్య. సారీ మావయ్య.
అయ్యో చచా, నువ్వెందుకమ్మా క్షమాపణ చెప్తున్నావు? నువ్వే తప్పు చేయలేదు. తప్పంతా తప్పంతా నాదేనమ్మా. నువ్వు మీ నాన్న వాళ్ళంది నిజమేనమ్మా. ఆడపిల్లని సరిగా పెంచడం చేతగాని ఓ చేతగాని తండ్రినమ్మా నేను.
అయ్యో మావయ్య,
కూతురికి గుణగణాలు బుద్ధులు నేర్పించడం చేతగాని ఒక అసమర్థపు తండ్రినమ్మా నేను.
మావయ్య ప్లీజ్.
ఈ విషయం నువ్వు మీ వాళ్ళు చెప్పేంత వరకు నాకు తెలీదమ్మా, నాకు తెలీదు. ఒప్పుకుంటాను, నాదే నాదే తప్పు. నిజంగానే నిజంగానే నువ్వు అన్నట్టు కూతుర్ని పెంచడం చేతగాని తండ్రినమ్మా నేను, చేతగాని తండ్రిని.
మావయ్య, ఒక్కసారి నేను చెప్పేది వినండి. అత్త,
ఎవరు ఎవరు నీకత్త? పిలవకు, నీ నోటి నుంచి అలా పిలవకు. అలా పిలిచే ప్రేమని అర్హతని నువ్వు కోల్పోయావు.
అత్త, కోపం తెచ్చుకోకుండా ఒక్కసారి ఒక్క
కోపం కాదు, కోపం కాదు, బాధ, భరించలేని గుండె కోత. ఇందాక నువ్వు చేసింది చిన్న విషయం అనుకుంటున్నావా? కేవలం మీ అన్నయ్యని వెనకేసుకురావడం అనుకుంటున్నావు. కానీ ఒక కుటుంబాన్ని రోడ్డున నిలబెట్టావు నువ్వు. మా పెంపకాన్ని వేలెత్తి చూపేలా చేసావు నువ్వు. ఒక ఆడపిల్లని కన్న తండ్రి పెంపకాన్ని, ఆ ఆడపిల్ల మీద కన్న తల్లి పెట్టుకున్న నమ్మకాన్ని చంపేశావు, చంపేశావు నువ్వు. కూతుర్ని సరిగా పెంచడం చేతకాక గాలి కొదిలేశావని వాళ్ళతో మాట్లాడిపించావు కదా మమ్మల్ని.
మా పద్దెనిమిదేళ్ల పెంపకాన్ని తల దించుకునేలా చేసావు కదా. నలుగురిలో ఒక ఆడపిల్ల పరువు తీసి మాకు కడుపు కోతని కన్నీటిని మిగిల్చావు కదే.
అత్త ప్లీజ్.
ఏంటి ఏమన్నారు? మా అందరిని ఏమన్నారు? మాది తప్ప? కూతుర్ని ఎలా పెంచాలో మాకు తెలీదా? ఆడపిల్లకి భయం చెప్పడం, పద్ధతులు నేర్పించడం మాకు తెలీదా? మా కూతురేంటో మాకు తెలుసు. మా కూతుర్ని ఎలా పెంచామో, ఎంత పద్ధతిగా పెంచామో మాకు తెలుసు. ఆ వెధవ వాడే నా కూతురికి ఏదో మందు పెట్టాడు. మాయ మాటలు చెప్పి మోసం చేశాడు. లేకపోతే నా కూతురు నాకు చెప్పకుండా గుమ్మమే దాటని కూతురు వాణ్ణి ప్రేమిస్తుందా? వాడు ఎంత వెధవో తెలిసి కూడా తనంతట తానే ప్రేమిస్తుందా? దాన్ని మభ్యపెట్టి ఒక పథకం ప్రకారం ప్రేమ అనే ఉచ్చులోకి లాగారు. అంతే తప్ప నా కూతురు ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయలేదు. నా కూతుర్ని అంత పద్ధతిగా పెంచుకుంటే నా కూతురు తప్పు చేసిందని అంటారా? మాకు మాకు ఆడపిల్లని పెంచడం చేత కాదని అంటారా? అంటే అన్నానంటారు గాని కూతుర్ని పెంచడం చేతకాంది మాకు కాదు, మీకు, మీ నాన్నకి, మీ వాళ్లకు. తప్పు చేసింది నా కూతురు కాదు, నువ్వు.
అత్త.
అవునే, ఆడపిల్లని ఎలా పెంచాలో మీ వాళ్లకు తెలియదు కాబట్టే నువ్వు లేచిపో.
అత్తయ్య.
ఛ!
బాబోయ్ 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 బాబోయ్.
అమ్మడో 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 అమ్మడో, ఇటు ఇటు.
రా రా రా.
చట్నీ గిన్నె దగ్గర నక్కి నక్కి కూర్చున్న కుక్క పిల్లలాగా ఇక్కడే ఉన్నామమ్మడు.
అమ్మోయ్ అమ్మోయ్ అమ్మోయ్, నువ్వు మామూలు దానివి కాదే బాబా, నీది బుర్ర కాదే, ఐడియాల తొర్ర.
అమ్మడా అమ్మడా.
సుంపుతా నిన్ను. నువ్వు అమ్మోయ్, పాసకలు వేయటంలో, దొంగచాటుగా దెబ్బ కొట్టడంలో నువ్వు శకునికి తాతవే బాబా. మనకంటే శత్రువుల బలం ఎక్కువగా ఉన్నప్పుడు ఆళ్ళలో ఆళ్ళకి గొడవలెట్టేసి ఆళ్ళలే ఆళ్ళు కొట్టుకునేలా చేయాలన్నా నీ స్కీము సూపరే బాబా, సూపర్. ఆ ప్రేమ నర్మదలు పోట్ల గిత్తల్లా పోట్లాడుకునేలా ఆళ్ళ జుట్లు ఆళ్ళకి భలే ముడేసావే బాబా.
అవునమ్మడు, మీ అమ్మ అంతే, జుట్లు ముడి వేయడంలో మహా దిట్ట. అందుకే నా జుట్టు చట్నీలో కొబ్బరి ముక్కలాగా అక్కడక్కడ మెరుస్తూ ఉంటుంది అంతే.
గమ్మునుండు, లేదంటే స్టీల్ గిన్నెలాగా నున్నగా అయిపోతావు మరి.
వద్దులే.
చూడమ్మడో, ఇన్ని రోజులు ఆ పేమ నర్మద ఒక పార్టీ కాబట్టి ఇద్దరూ కలిసి నీతో ఆడుకున్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వంలో ప్రతిపక్షంలాగా ఆళ్ళిద్దరూ ఏరేరు కుంపట్లు కాబట్టి ఆళ్ళల్లో ఆళ్ళకే పట్లు సెగపట్లు ఉంటాయి. నీ జోలికి రారు కదా మరి. ఇక నువ్వు పేమ నర్మదతో ఆడుకోవడానికి తిరిగి మళ్ళీ పెద్ద కోడలుగా చక్రం తిప్పేసి నట్టింట్లో దగదగా ఎలిగిపోవడానికి నీకు ఇదే కరెక్ట్ టైం.
నాకు కరెక్ట్ టైం కాదమ్మా, ఆళ్ళిద్దరికీ బ్యాడ్ టైం, కన్నీళ్ళెట్టేసుకోవటానికి కరెక్ట్ టైం. నన్ను ఇంటర్వ్యూకి పంపించేసి స్కూల్ పిల్లకాయల మధ్య టెన్షన్లు ఎట్టి కళ్ళు తిరిగి పడిపోయేలా చేశాను. అందుకు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేస్తాను. సీర కొంగులు తడిసిపోయేలాగా ఏడిపిస్తాను ఏడిపిస్తాను ఏడిపిస్తాను.
ఆ గదే అమ్మడా, దంచవే నా ముద్దుల కూతురా, వాళ్ళని ఓట్లు దంచినట్టు దంచవే కూతురా, దంచు దంచు వాళ్ళని బాగా దంచు, దంచు దంచు వాళ్ళని బాగా దంచు, బాగా దంచు, దంచవే నా ముద్దుల కూతురా. అమ్మడో, అరచేయంత ఇడ్లీ కూడా చిటికెడంత కారపొడికి తల ఉంచాల్సిందే అన్నట్టుగా ఇక నుంచి నువ్వు వాళ్ళిద్దరి మధ్యలో కారపొళ్ళ చెలరేగిపో అమ్మడు, చెలరేగిపో.
మామూలుగా కాదు నాన్నోయ్, కత్తిపీటకి సొరకాయ ఎదురొచ్చినా, సొరకాయకి కత్తిపీట ఎదురొచ్చినా సొరకాయకి కదా రిస్క్ అన్నట్టు వాళ్ళిద్దరికీ రిస్క్ బస్తాలు రిస్క్ బస్తాలు ఇస్తాను, బస్తాల మీద బస్తాలు ఇస్తాను.
ఇచ్చేయి ఇచ్చేయి.
జింబర జింబర జుమ్, హై జింబర జింబర జుమ్, హై జింబర జింబర జుమ్, హై జింబర జింబర జుమ్, జింబర జింబర జుమ్, జింబర జింబర జుమ్, జింబర జింబర జుమ్.
జుమ్మర జుమ్మర జుమ్, జుమ్మర జుమ్మర జుమ్, జుమ్మర జుమ్మర జుమ్, జుమ్మర జుమ్మర జుమ్.
ఆడపిల్లని ఎలా పెంచాలో మీ వాళ్లకు తెలియదు కాబట్టే నువ్వు లేచిపో.
అత్త అత్త అలా ఎలా? చాలా బాధగా ఉందిరా. అసలు అసలు అత్త అలా మాట్లాడుతుందని నేను కల్లో కూడా అనుకోలేదురా. నన్ను అమ్మలా అర్థం చేసుకునే అత్త నేను లేచిపోయానని ఆ మాట నేను తట్టుకోలేకపోతున్నాను రా, తట్టుకోలేకపోతున్నాను. ఆ మాటని వేరే ఇంకెవరైనా అన్నా తట్టుకోగలిగేదాన్ని. ఆ రోజు మేనకోడలు ప్రాణం గురించి, భవిష్యత్తు గురించి అంతలా ఆలోచించిన మా మేనత్త ఈ రోజు ఇలా ప్రాణం ప్రాణం పోతున్నంత బాధగా ఉందిరా. ప్రాణం పోతున్నంత బాధగా ఉంది.
వదులు. చెయ్యి
ధీరజ్, కనీసం నువ్వైనా నా బాధని అర్థం చేసుకుని భుజం తట్టి భరోసా ఇస్తావనుకుంటే నువ్వు కూడా నా మీద కోపాన్ని.
ఆపు. నటించింది చాలు, ఆపు. ఏమనిపించట్లేదా? ఏమనిపించట్లేదా నీకు? ఇందాకేమో అక్కడ అలా, ఇప్పుడేమో ఇలా. అసలు అసలు ఇంత బాగా ఎలా నటించగలుగుతున్నావు నువ్వు? సిగ్గేం అనిపించట్లేదా నీకు?
రే, ఏమన్నావురా? నాది నాది నటన.
మరి నటన కాకపోతే ఏంటి? ఇందాక రోడ్డు మీద మేమెవరమో నీకు తెలియదన్నట్టు, మాకు నీకు ఎలాంటి సంబంధం లేనట్టు మీ వాళ్ళని సపోర్ట్ చేసి మాట్లాడావు. మీ అన్నయ్య గాణ్ణి మంచోడు, మహానుభావుడు, ఏమీ తెలియని అమాయకుడు అని పొగిడావు. కేవలం మా చెల్లెల్ది మాత్రమే తప్పని మాట్లాడావు. మీ వాళ్ళు మా నాన్న పెంపకాన్ని వేలెత్తి చూపించేలా చేశావు. ఏమని కూశాడు ఇందాక మీ నాన్న? ఏమని కూశాడు? మా నాన్నకి ఆడపిల్లల్ని పెంచడం తెలీదా? కన్న కూతుర్ని మీ అన్నయ్యకి వలవేయమని ఉసిగొల్పాడా? ఆ మాటలకి మా అమ్మ ప్రాణం పోయినంతగా విలవిల్లాడిపోయింది. మా నాన్న గుండె పగిలిపోయేలా ఏడ్చాడు. నువ్వెన్ని రోజులు మా ఇంట్లోనే ఉంటూ చూస్తున్నావు కదా, మా చెల్లెల్ని మా అమ్మ నాన్న ఎంత ప్రేమగా పెంచారో నీకు తెలీదా? మరి మా చెల్లెల గురించి తెలిసి కూడా నువ్వందరి ముందు తను తప్పు చేసిందని ఎలా మాట్లాడగలిగావు? నువ్వు లేచిపోయావని తెలిస్తే ఆ అవమానంతో మీ వాళ్ళు గుండె ఆగిపోయి చస్తారని ఆ రోజు మా అమ్మ తన మేనకోడలి జీవితం గురించి, తన పుట్టింటి గురించి ఆలోచించి నీ మెడలో నా చేత తాళి కట్టించింది. అందుకు ఈ రోజు నువ్వు మా అమ్మకి గొప్ప గుణపాఠం నేర్పించావు. కుటుంబాన్ని పెంచడం చేతగాని తల్లి అనే నింద వేయించావు. అదే మాట నేను మీ నాన్ననంటే.